రెండు రోజులుగా రాత్రులు కురుస్తున్న వర్షానికి హైదరాబాద్ నగరంలో అనేక ప్రాంతాలు జలదిగ్బంధంలో చిక్కుకుపోయాయి. భారీ వర్షం కురవడంతో కాలనీలో వరద ఏమాత్రం తగ్గడం లేదు. ముషీరాబాద్ నుంచి బాగ్లింగంపల్లి వరకు పలు అపార్ట్మెంట్ సెల్లార్లు వరద నీటితో నిండిపోయాయి. వందలాది ఇళ్లు నీట మునిగి బాగ్లింగంపల్లి ఇంకా జలదిగ్బంధంలోనే ఉంది. ఇళ్ల నుంచి బయటికి రాలేక స్థానికులు చాలా ఇబ్బంది పడుతున్నారు. అయితే వర్షం వచ్చిన ప్రతిసారి ఇదే పరిస్థితి అంటున్నారు కాలనీవాసులు. భారీ మోటార్లతో ఆ వరదను తొలగిస్తున్నారు సిబ్బంది. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శ్రీధర్ అందిస్తారు.
రెండు రోజులుగా కురుస్తున్న వర్షానికి బాగ్లింగంపల్లిలోని శ్రీరామ్ నగర్ పరిస్థితి ఇది చూసుకోవచ్చు. మొత్తం కూడా శ్రీరామ్ నగర్ కాలనీ మొత్తం కూడా ఇంకా జల దిగ్బంధంలోనే ఉంది. వర్షపు నీరు మొత్తం కూడా ఇంకా కూడా బయటికి వెళ్ళని పరిస్థితి నెలకొంది. మొత్తం కూడా ఈ కాలనీ వాసులు మాత్రం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇటు స్కూల్కి పిల్లల్ని తీసుకెళ్లే పరిస్థితి కూడా లేదని కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మొత్తం కూడా ఈ కాలనీ మొత్తం కూడా మూడు రోజుల నుంచి కూడా ఇంకా జల దిగ్బంధంలోనే ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అధికారులు వస్తున్నారు, చూస్తున్నారు తప్ప మాకు మాత్రం ఎవరు కూడా ఎలాంటి సహాయం చేయడం లేదు అని కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రెండు రోజుల నుంచి నిన్నటి నుంచి కూడా మొత్తం కూడా హైడ్రా అధికారులు మాత్రం మొత్తం ఇటు పెద్ద పెద్ద మోటార్లు పెట్టి నీరుని బయటికి పంపించే ప్రయత్నం చేస్తున్నప్పటికీ ఇంకా కూడా కాలనీ మొత్తం కూడా ఇంకా జల దిగ్బంధంలోనే ఉంది. ఇటు కాలనీకి పై వైపున గోడ కట్టడం వల్ల గోడకి అవతల పైకి ఒక నాలా అనేది ఉంది. ఆ నాలాకి యువతల పక్క ఒక గోడ కట్టారు. ఆ గోడ కట్టిన దగ్గర నుంచి మొత్తం కూడా వర్షపు నీరు మొత్తం కూడా ఇటు లోపలికి వచ్చి కాలనీ పూర్తిగా మునిగిపోతుందని కాలనీ వాసులు అంటున్నారు. మొత్తం చూసుకోవచ్చు, దాదాపుగా చూసుకుంటే మాత్రం కాలనీ వాసులు మాత్రం కిందికి కూడా దిగలేని పరిస్థితి నెలకొంది. చిన్నపిల్లల్ని కూడా బయటికి పంపించలేని పరిస్థితిలో ఉన్నారు. కిందికి దిగితే మాత్రం మొత్తం కూడా దాదాపు నడుము లోతు నీళ్లు మాత్రం ఇంకా కూడా కాలనీలో ప్రవహిస్తున్నాయని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎవ్వరు కూడా అధికారులు కూడా ఇటు కాలనీ వైపు రావడం లేదు. వచ్చినా కానీ వస్తున్నారు, చూస్తున్నారు, ఫోటోలు తీస్తున్నారు, వెళ్తున్నారు తప్ప మా కాలనీని పట్టించుకునే నాదులు లేదని కూడా ఈ కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చూసుకోవచ్చు, దాదాపు కాలనీ మొత్తం కూడా ఇంకా కూడా జల దిగ్బంధంలో ఉంది. దాదాపు మూడు రోజుల నుంచి కురుస్తున్న వర్షానికి మాత్రం పూర్తిగా కాలనీ మొత్తం కూడా ఇటు వర్షపు నీరు కాలనీలో చేరింది. దాంతోపాటు ఇటు అక్కడ సైడ్ వాల్ ఒకటి కట్టారు. ఆ గోడ కట్టడం వల్ల అటు నుంచి వాటర్ మొత్తం కూడా కాలనీ వైపు పోటెత్తడం వల్ల మాత్రం కాలనీ మొత్తం కూడా జల దిగ్బంధంలో ఉందని కాలనీ వాసులు అంటున్నారు. ఇకనైనా ఇటు అధికారులు కొంత చర్య తీసుకొని పూర్తిగా ఇక్కడ కాలనీని మాత్రం కొంత నీటిని బయటికి పంపించే ప్రయత్నం చేయాలి. లేకపోతే మాత్రం దాదాపు మూడు రోజుల నుంచి ఇప్పటికే నీళ్ళల్లో ఉంటున్నాము. ఇంకా కూడా ఇప్పుడు నీళ్ళలో కూడా మొత్తం కూడా పురుగులు ఏర్పడ్డాయి. మొత్తం కూడా అంటువ్యాధులు వస్తున్నాయి, జ్వరాలు వస్తున్నాయి. పిల్లల్ని బడికి పంపించే పరిస్థితి లేదు. పిల్లలకు కూడా మొత్తం కూడా జ్వరాలు వస్తున్నాయి కాలనీ వాసులు అంటున్నారు. కెమెరా పర్సన్ సురేష్తో శ్రీధర్, టీవీ నైన్, హైదరాబాద్.